మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. అందరికీ వందనాలు. మీ జీవితంలో ఈ పరుగు ప్రయాణంలో అలసిపోయేవాడు కొంతమంది, సొమ్మసిల్లిపోయేవాడు కొంతమంది, ఇక మన వల్ల కాదని కాడి పారవేసేవాడు కొంతమంది, నా చరిత్ర ఇలా మిగిలిపోయిందని వేదన పడేవాడు కొంతమంది, ఎంత ప్రయత్నించినా నేను సఫలీకృతుని కావడం లేదని కృంగిపోయేవాడు కూడా లేకపోలేదు. నా దేవుడు ఎవరో తెలుసా? ఏ వ్యక్తి అయినా ఏ జీవైనా కేక వేస్తే వాళ్ళ అవసరాలు తీర్చగలిగిన వాడు. సింహపిల్ల ఆహారం కొరకు ఆయన వైపు చూస్తే సింహపిల్లకు ఆహారం ఇస్తున్నాడుగా, కాకి పిల్లకు ఆహారం సిద్ధపరుస్తున్నాడుగా. అంటే ఏ జీవిని మర్చిపోయాడు ఆయన? ఏ జీవిని మర్చిపోలే. మరి నీ జీవితంలో నీవు ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, కుటుంబంలో ఐక్యత కోల్పోయి కానీ అలసిపోయి ఉండొచ్చు, సొమ్మసిల్లిపోయి ఉండొచ్చు. ఇక మనల్ని ఎవరు మార్చలేరులే అంటూ మనం ఈ ఊరు రావడం తప్పు, అసలు ఇల్లు కొనడమే తప్పు, అసలు మనం వీళ్ళతో బియ్యం అందుకోవడమే తప్పు, అయినా మన వల్ల కాదు, మనం అనవసరమైన పనులు చేశామంటే ఒకరిని గురించి ఒకరు గట్టి గట్టిగా తిట్టుకున్న రోజుల్లో ఇవన్నీ జీవితాల్లో కుటుంబాల్లో జరిగాయిగా. అయితే విచిత్రం, యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయము 24వ వాక్యంలో చక్కని మాట రాశాడు. ఏమి రాశాడు తెలుసా? అలిసి ఉన్న వారి ఆశను తృప్తిపరచును, అలిసి ఉన్న వారి ఆశను తృప్తిపరచును. ఇక్కడ ప్రత్యేకత ఏమిటి తెలుసా? ఆశపడిన వారి కోరిక తీరును అంటే బాగుండేది. ఆశపడుతున్నారు గనక గుప్పిలు విప్పితే ఇంకా సంతోషం అనవచ్చు. కానీ అలా రాయలే, అలిసిపోయిన వారికి ఈ వార్త. ఇప్పుడు గుండె మీద చేపెట్టి మీరు చెప్పండి, నేను ఎప్పుడూ అలసిపోలేదని. చదువుల రంగంలో అలసిపోలే, కుటుంబ వివాహ వ్యవస్థలో పిల్లల గురించి అలసిపోలే, ఇల్లు కట్టడానికి నువ్వు చేసిన ప్రయత్నాల్లో ఎన్నిసార్లు అలసిపోయా, ఈ కోర్సు పూర్తి చేయలేని అలసిపోలే, కొన్నిసార్లు ఈ సంసారం నేను ఏదలేను అని అలసిపోలే. అలసిపోయిన వారికే ఈ వార్త. సహోదరి సహోదరులారా, మీరు ఒక్క క్షణం దేవుని మాటలు ఆలకించండి. పైకి భీకరమైన మాటలు పలుకుతున్న లోపల అలసిపోయో కృంగిపోయో, ఇది నీకే వార్త. నా దేవుడు నిన్ను కూడా ప్రేమించాడు. కుష్ఠరోగి మీద కనుచూపిన వాడును, నదిలో కొట్టుకుపోతున్న వ్యక్తి ప్రాణం కాపాడటానికి దృష్టి నిలిపినవాడు, ఆయన అందరినీ తేటగా చూడగలిగిన వాడు. ఈరోజు అలిసిన నిన్ను కూడా చూస్తూ ఉన్నాడు. నిన్ను ఆయన కనికరించి నీ ఆశను తృప్తిపరుస్తాడట. అంటే ఏ ఏ విషయాలు అలసిపోయావో అన్నిటి లెక్కలను చూసి వాటన్నిటి విషయంలో నీకు నీ ఆశను తప్పక తృప్తిపరుస్తాడు. ఎప్పుడైతే నువ్వు తృప్తి పొందుతావో ఇక నువ్వు అలసిపోక్కర్లే. అలసిపోవడానికి కారణం నీ ఆశ తీరకపోవడమేగా. ఆశ తీరలేదు కనుక పరిగెత్తి పరిగెత్తి దుప్పి నీటి వాగుల వరకు పరిగెత్తుతుందట. ఎరిగిన సత్యమేగా. ఈ శుభవేళ ఒక సేవకుడిగా, ఓ పెద్దవాడిగా నేను మీకు చెప్పగలిగిన మాట, సహోదరి సహోదరులారా, ఎవరికి చెప్పుకోలేని గుండెలో బాధైనా, సంసారిక సమస్యలైనా, వెంటాడుతున్న తీవ్ర శాపమైనా ఏదైనా కానీ పరిగెత్తి పరిగెత్తి అలసిపోయిన తమ్ముడు, సహోదరి, నా మాట ఆలకించండి. తప్పనిసరిగా మీ ఆశ తీరే రోజు వస్తుంది. నా దేవుడు నీ మీద కనికరం చూపుతున్నాడు. ప్రత్యేకంగా ఆయన గర్భిణీసుల గురించి మాట్లాడారు, సంతానం లేని వారి గురించి మాట్లాడాడు, వల వేసేవాళ్ళ గురించి మాట్లాడాడు, వ్యాపారం చేసేవాళ్ళ గురించి మాట్లాడాడు. అలసిన నిన్ను గురించి మాట్లాడుతున్నాడుగా. అయితే నువ్వేం చేయాలి? నీ జీవితంలో ఇక నా వల్ల కాదు అనుకున్నావు గనక ఆయనపై ఆనుకోవడం, ఆయన నమ్మటం, ఆయనను ఆశ్రయించడం అనే పనులు చేయాలి. ఎప్పుడైతే నేను అలసిపోయానయ్యా, ఇక నా వల్ల కాదు, శక్తిహీనునైపోయానని ఒప్పుకుని సహాయం కొరకు ఆయనపై ఆధారపడితే తన్ను ఆశ్రయించు వారిని ఎన్నడూ ఆయన సిగ్గుపరచలే. తన్ను ఆశ్రయించిన వారిని బలపరిచిన చేతులు కలిగిన వాడు. నీ జీవితంలో కూడా అద్భుతం జరుగుతుంది. ఉదాహరణకు ఒక ప్రమోషన్ కొరకు ప్రయాసపడి అలసిపోయి ఉన్న అద్భుతం నెలలో చేస్తాడు. కారణం ఏమిటో తెలుసా? అలిసిన వారి పట్ల తలుపులు తెరిచాడు, అలిసిన వారి పట్ల కార్యం చేయబోతున్నాడు. ఇక నా జీవితంలో ఈ భర్త మారడు అని చెప్పి చెప్పి అలసిపోయావుగా, కన్నీళ్ళు కార్చి విసుగు చెందావుగా, కానీ నువ్వు నీ ఆశను తీర్చి తృప్తిపరచబోతున్నాడు. మీ కుటుంబాల్లో కొన్ని గొప్ప కార్యాలు జరుగుతాయని చెప్పడానికి ఒక సేవకుడిగా సంతోషిస్తూ ఈ మాటలు మీతో పంచుకుంటున్నాను. ఆయనపై ఆధారపడగలవా? ఆయన మీద నువ్వు ఆధారపడి నా ఆశను తీర్చవా అని అడిగి చూడు, అద్భుతం జరగబోతుంది. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమకు ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు వందనాలు, చేయబోతున్న కార్యాల కొరకు వందనాలు. కృప కలుగునగాక. నీ బిడ్డల ఆశలు తీర్చండి, ఆశలు చిగిరింప చేయండి. ప్రాణాత్మదేహాల క్షేమం, కుటుంబ సభ్యులందరికీ రక్షణ, సమస్యలకు పరిష్కారం, ఆ ఇంట్లో సమృద్ధిని కలుగ చేయండి. పిల్లల చదువులైనా, ఉద్యోగాలైనా, వివాహాలైనా, వృద్ధాప్యుల తల్లిదండ్రులైనా, గర్భిణీ స్త్రీల కొరకైనా, సంతానం లేని వారి కొరకైనా, ఒకటేమిటి అన్నీ ప్రార్థన చేస్తుండగా కష్టార్జితాన్ని, చేతి పనిని, ఉద్యోగాన్ని ఆశీర్వదించండి. వ్యాపార వ్యవసాయాల్లో కృప చూపండి. మెండైన దీవెనల చేత నింపుతూ నీ రాకడ కొరకు ఆయత్తపరిచి రక్షణ భాగ్యంతో నడిపించుమని యేసు శక్తి కలిగిన నామాన్న ప్రార్థించి విన్నవించి వేడుచున్నాము తండ్రి. ఆమేన్.